ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఏ ఏ నక్షత్రాల వారు వివాహం చేసుకోకూడదు?
అంటే మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కొన్ని నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోకూడదు. అవి వేద నక్షత్రాలు అంటారు. వేద నక్షత్రాలు అంటే ఏంటంటే ఇద్దరు కూడా మనసులు కలవు, భావాలు కలవు. భావము అంటే ఏమిటి అని అంటే ఒక మనిషి పుట్టినప్పుడు అతని యొక్క జీన్స్ ఉండొచ్చు, అతని యొక్క కుటుంబ సభ్యుల యొక్క ప్రభావం ఉండొచ్చు, స్కూల్ ఉండొచ్చు, కాలేజ్ ఉండొచ్చు, పక్కింటి వాళ్ళు ఉండొచ్చు, ఎదురింటి వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు చేసే ఉద్యోగంలో కూడా ఉండొచ్చు. మారిపోయే స్థితిగతులు అనేవి మారుతుంటాయి. ప్రధానంగా స్థితిగతులు మారటానికి కారణం ఏమిటి అని అంటే జ్యోతిష్యపరమైన అంశాలు కూడా దానిలో ఇమిడి ఉంటాయి. జ్యోతిష్యపరంగా కొంతమంది వివాహం అనేది చాలా ముఖ్యమైన విషయం ఇది. అంటే వివాహం ప్రధానంగా ఏమిటంటే వంశాభివృద్ధికి వివాహం అనేది ముఖ్యం. అంటే ఏదైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కూడా సంపాదిస్తుంటే ఆ సంపాదనకి మూలపురుషుడు కొడుకు కూతురే. లేకపోతే సంపాదన ఎందుకు?
అవును.
నార్మల్గా సంపాదించుకోవచ్చు కదా. అంత ఆశపడి బీపీ షుగర్ వచ్చే అంత పరిగెత్తడానికి అవకాశం లేదు కదా. అంటే చదువున్నా లేకపోయినా కూడా చదువుతో సంబంధం కాదు. అంటే విజ్ఞానం అనేది మనకి పరిసర వాతావరణాలను బట్టి ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన స్థితి అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనకి కొన్ని నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మానసికంగా అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది కొంతమందికి. అంటే మానసికంగా మనస్పర్ధలు రావటానికి ఇలాంటి వాటిలన్నిటి కూడా కొన్ని కారణమవుతుంటుంది. కారణం ఏమిటి? కొన్ని నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోకూడదు. వివాహం చేసుకుంటే ఏమవుతుంది? మానసికంగా అశాంతి, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటం, డిస్ప్యూట్స్ కావటం, ప్రధానంగా భిన్న అభిప్రాయాలు, ఏకాభిప్రాయం లేకపోవటం, పరస్పర అవగాహన లోపం. అవగాహన అనేది ఎంటెక్ ఐఐటిలో చదివినా కూడా అవగాహన రాదు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చేసినా చదివినా ఎంబీబీఎస్ డాక్టర్కైనా ఎంఎస్ డాక్టర్కైనా ఇది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ సైకాలజీ. అది సైకాలజీ వేరు, మన ఎడ్యుకేషన్ వేరు.
అవును గురువుగారు.
దాన్ని డిఫరెంట్గా చూడాలి. ఇప్పుడు చాలామంది ఉంటారు, కొంతమంది వ్యక్తులు ఉంటారు, బ్రహ్మాండంగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి పెళ్లి చేసుకోకుండా ఉంటారు. వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది. ఈ స్థలం పెరగాలి, ఈ పొలం పెరగాలి, ఈ ఇల్లు పెరగాలని చూస్తుంటాడు వాడు. కానీ అది ఎందుకు పెరిగితే ఎవరికి లాభం, నేను అంత అనుభవించగలుగుతానా అనేది తెలియదు వాడికి. వాడు పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు సంపాదన? సంపాదన సంపాదించేది ఎందుకు? Straight question.
మానవుడి కొంత సరిపోతుంది భార్యాభర్తలకి. వాళ్ళు పెళ్లి కాలేదనుకోండి, బ్యాచిలరు, అమ్మాయికైనా అబ్బాయికైనా కొంతే సరిపోతుంది. అంత సంపాదించి ఆరాటం పోరాటంతో వెళ్ళి బీపీ షుగర్లు తెచ్చుకొని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ ఏదైతే ఉంటుందో ఈ బుద్ధి అనేది కలగట్ల. మనకి సహజంగా ఏమిటంటే మనం నెగిటివ్ని ఒప్పుకోం, మనకి ఇంట్రెస్ట్ ఉండదు. మనకు పాజిటివ్ ఉన్నంత ఆకాంక్ష నెగిటివ్ మీద ఉండదు. అది తప్పు కానీ ఒప్పు కానీ ఎదుటి వాళ్ళ యొక్క ముఖ కవళికలతోటి కొన్ని చెప్పొచ్చు. ముఖ కవళికలు అంటే ఏంటంటే వాడికి ఇష్టం ఉందా లేదా అనేది తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అంటే మనం బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ అనేది జనాలకు పెరగట్ల. ఆ పెరక్కపోవటంలోనే భార్యాభర్తలు విడిపోవటానికి కూడా అది కూడా కారణభూతమే, కారణమే. అంటే what is the reason అంటే క్లారిటీగా అది కూడా ఒక రీజనే. అందువల్ల ఆస్ట్రాలజీ పరంగా ఏమిటంటే జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. కొన్ని వేద నక్షత్రాలనే ఉంటాయి. వేద నక్షత్రాలు అంటే ఆపోజిట్ నక్షత్రాలు. ఆపోజిట్ నక్షత్రాలు అంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం అనేది పనికిరాదు. అంటే అశ్విని నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం పనికిరాదు. అలానే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు, జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. భరణీ నక్షత్రం వాళ్ళకి అనురాధ నక్షత్రం వాళ్ళు సరిపోదు. అంటే భరణీ నక్షత్రం వాళ్ళ భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అనురాధ నక్షత్రానికి శని అధిపతి. అంటే వీళ్ళిద్దరు కూడా శుక్రశనుల యొక్క కలయిక కలవకూడదు. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు, జ్యేష్ఠ నక్షత్రానికి బుధుడు. అంటే బుధకేతువులు కలవకూడదు. అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి, విశాఖ నక్షత్రానికి గురువు అధిపతి. అంటే గురువు రవిల యొక్క సంయోగం అనేది ఉండకూడదు. అంటే ఇద్దరి మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి, దాంపత్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి, చాలా భిన్నమైన అభిప్రాయాలు, అంటే డివోర్స్ వరకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే రోహిణీ నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి. అంటే చంద్రరాహుల యొక్క కలయిక కలవకూడదు. అలానే ఇక్కడ ఏదైతే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఆరుద్ర నక్షత్రానికి రాహు అధిపతి, శ్రవణ నక్షత్రం చంద్రుడు. అంటే రాహు చంద్రుడు కలవదు. అంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళు వేద నక్షత్రం అని అర్థం, ఆపోజిట్ అవుతుందని అర్థం. అలానే పునర్వసు నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. పుష్యమి నక్షత్రం వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అలానే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు, మూలా నక్షత్రానికి కేతు అధిపతి. అంటే వీళ్ళిద్దరు కూడా కలవరని అర్థం, పరస్పర విరోధ భావాలు కలుగుతాయని అర్థం. అలానే మఖా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అలానే పుబ్బా నక్షత్రం వాళ్ళు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. అలానే పుబ్బా నక్షత్రం తర్వాత మనకి అంటే ప్రతి నక్షత్రాన్ని మనం క్యాల్కులేట్ చేసుకుంటూ చూసుకుంటుండాలి. అంటే ఎలాంటి నక్షత్రాలు ఉంటాయి ఏందని. ఉత్తరా నక్షత్రం వాళ్ళు పుబ్బా వరకు మనం అనుకున్నాం కదా, ఉత్తరా నక్షత్రం వాళ్ళు కూడా సహజంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అలానే మకా పుబ్బ ఉత్తర హస్తా నక్షత్రం వాళ్ళు శతభిష నక్షత్రం చేసుకోకూడదు. అలా చేసుకుంటే విరోధ భావాలు వస్తాయి. అంటే వాళ్ళ మధ్యలో అనుకూలంగా ఉండదు. అంటే శుక్రగ్రహ నక్షత్రాలు శనిగ్రహ నక్షత్రాలతో వివాహం చేసుకోకూడదు. శుక్రగ్రహ నక్షత్రాలు ఏంటి? భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని యొక్క నక్షత్రాలు ఏం చెప్పారంటే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర. అంటే ఈ మూడు నక్షత్రాలతో కాంబినేషన్ ఉండకూడదు. అంటే శుక్రగ్రహ నక్షత్రాలు అంటే ఏంటంటే భరణి పుబ్బ పూర్వాషాఢ. అంటే భరణి నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అలానే ఇక్కడ పుబ్బా నక్షత్రం వాళ్ళు ఉంటారు. అంటే నేను చెప్పినట్టుగా భరణి పుబ్బ పూర్వాషాఢ, అలానే పుష్యమి అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే ఉత్తరాభాద్ర. అంటే ఈ ఆరు నక్షత్రాలు పరస్పరం చేసుకోకూడదు. అంటే పరస్పరం చేసుకుంటే ఏమిటి, విరోధ భావాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను అన్నట్టుగా ఇందాక భరణి వాళ్ళు అనురాధ చేసుకోకూడదు. పుబ్బా నక్షత్రం వాళ్ళు సహజంగా ఈ నక్షత్రంలో ఏదైతే ఉంటుందో ఆ నక్షత్ర శని యొక్క నక్షత్రాలను చేసుకోకూడదు. అంటే భరణి పుబ్బ పూర్వాషాఢ. అలానే నేను చెప్పినట్టుగా ఏదైతే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకో, అంటే పుబ్బా నక్షత్రం పుష్యమి చేసుకోకూడదు. అంటే చేసుకోవటంలో ఎలా ఉంటుందంటే దోషం కలుగుతుందని అర్థం. అంటే మనం ఏదైతే శుక్ర నక్షత్రాలు శని నక్షత్రాలతో చేసుకోకూడదు. అంటే అశ్విని వాళ్ళు జ్యేష్ఠ, భరణి నక్షత్రం అనురాధ, కృత్తికా నక్షత్రం విశాఖ, రోహిణీ నక్షత్రం వాళ్ళు స్వాతి. అలానే రోహిణి తర్వాత మనకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఆరుద్ర తర్వాత పునర్వసు నక్షత్రం ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. పుష్యమి నక్షత్రం వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. తర్వాత వచ్చే పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం చేసుకోకూడదు. మకా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం చేసుకోకూడదు. ఇలాంటి నక్షత్రాలన్నీ చూసుకోవాలి మనం. అంటే శుక్రగ్రహ నక్షత్రాలు శనిగ్రహ నక్షత్రాలతో వివాహం చేసుకోకూడదు. అలానే ఏదైతే అశ్విని మఖా మూలా నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ, అలానే మనకొచ్చే రేవతి నక్షత్రము ఆశ్లేష వాళ్ళతో కూడా విరుద్ధం అని అర్థం. అంటే విరుద్ధం అంటే ఏమిటి? అశ్విని నక్షత్రంలో అశ్విని మఖా మూల నక్షత్రాలు కేతు నక్షత్రాలు అంటారు. అశ్విని నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రంతో చేసుకోకూడదు. మఖా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రంతో చేసుకోకూడదు. మూలా నక్షత్రం వాళ్ళు ఆశ్లేష నక్షత్రంతో చేసుకోకూడదు. అంటే అక్కడ ఏదైతే మనం చూసుకుంటున్నామో ఈ కాంబినేషన్లో చూసుకోవాలి. అంటే శుక్రగ్రహ నక్షత్రాలు కొన్ని శనితో కాంబినేషన్ ఉండకూడదు, శని నక్షత్రాలతో. అలానే కేతు నక్షత్రాలు ఏదైతే ఉంటుందో బుధుడి యొక్క నక్షత్రాలతో కాంబినేషన్ ఉండకూడదు.
ఇప్పుడు రోహిణి నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం స్వాతి నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు. చంద్రుడి యొక్క నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. రోహిణి, హస్తాశ్రవణం చంద్రుడి యొక్క నక్షత్రాలు అంటారు. అలానే ఆరుద్ర, స్వాతి, శతభిషం రాహు యొక్క నక్షత్రాలు. చంద్రరాహుల యొక్క కాంబినేషన్ కూడా ఇక్కడ ఉండకూడదు. అంటే రోహిణి నక్షత్రం చూడండి, స్వాతి నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు. రోహిణి చంద్రుడు అధిపతి, స్వాతికి రాహు అధిపతి, పడదు.
వాళ్ళిద్దరికి పడదు.
అలానే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు, శ్రవణ నక్షత్రం చంద్రుడు, చేసుకోకూడదు. అంటే శతభిష నక్షత్రం వాళ్ళు హస్తా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు, శతభిష నక్షత్రానికి రాహు అధిపతి. అంటే ఈ వీళ్ళ యొక్క కాంబినేషన్ చూసుకోవాలి. ఈ కాంబినేషన్లో మనం చేసుకోకూడదని అర్థం. చేసుకుంటే అలానే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు బృహస్పతి గ్రహం అంటే గురువు యొక్క నక్షత్రంలో కూడా చేసుకోకూడదు. అంటే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. మరి గురువు యొక్క నక్షత్రాలు ఏంటి? పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు. అంటే కాంబినేషన్ అంటే ఎక్కడైతే కాంబినేషన్ ఉంటుందో ఆ కాంబినేషన్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదు. చేసుకుంటే ఏమిటంటే దోషం అనేది కలుగుతుంది. అంటే ఏదో రకమైన మనకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.